హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి చేపల కర్రీని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎంతో టేస్టీగా ఉండి చేపల కర్రీని ఇంకెక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. మరి ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. మీకు ఆనియన్స్ త్వరగా వేగాలి అనుకుంటే అందులో కాస్త ఉప్పును వేసుకుని వేయించుకోండి, త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్స్ని ఆ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత అందులోకి టొమాటో వేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. టొమాటో బాగా మగ్గింది కదా, ఇప్పుడు అందులోకి చేపలను వేసుకుంటున్నాను. చేపల్ని బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. పసుపు ఉప్పు వేసుకుని బాగా కడిగి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నీచు వాసన రాకుండా కర్రీ బాగుంటుందన్నమాట. ఇప్పుడు అందులోకి సరిపడా కారాన్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని వేసుకున్నాను. అలాగే చిటికెడు పసుపుని కూడా వేసుకోవాలి. కారం బాగా పట్టేలాగా చేపలను ఒకసారి కలిపేసుకోవాలి. చేపలను ఆ విధంగా స్లోగా కలపాలండి. గరిటెతో గట్టిగా కలిపేసినట్లయితే విడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అందులోకి సరిపడా వాటర్ని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. చేపల్లో వాటర్ వేసుకున్న తర్వాత ప్యాన్ పట్టుకుని ఒకసారి కలుపుకోవాలి. చేపల్లో వాటర్ వేసిన తర్వాత గరిటె కలిపితే విడిపోయే అవకాశం ఉంటుందండి. సో చూసుకుని ఆ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి సరిపడా ఉప్పును వేసుకుని మూత పెట్టేసుకుందాం. చేపలు కొద్దిగా ఉడికిన తర్వాత అందులోకి చింతపండు గుజ్జును వేసుకోవాలి. చింతపండు గుజ్జుని అలా చిక్కగా తీసుకున్న తర్వాత అందులోకి మరి కాస్త వాటర్ని వేసుకోవాలి. మనం ఇంకొంతసేపు చేపలని ఉడికిస్తాం కదా, సో అందువల్ల వాటర్ని ఎక్కువగా వేసుకోవడం వల్ల పులుసులా ఉంటుందన్నమాట. వాటర్ని తక్కువగా వేసుకోవడం వల్ల విగిరిపోతుంది కదా, సో చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కరివేపాకును కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మూత తీసుకుని చూద్దాం. Chepalapulusu ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే ముందు అందులోకి చేపలో ఉండే సొనను వేసుకోవాలి. ఆ సొన ముందుగా వేసుకున్నట్లయితే మొత్తం కర్రీ అంతా కూడా పాడైపోతుందండి, విడిపోయి. సో అందువల్ల Chepalapulusu కంప్లీట్ అయ్యే కొంచెం ముందు వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి చివరిగా కొత్తిమీరని వేసుకుంటే Chepalapulusu రెడీ. చూసారు కదా, ఎంతో టేస్టీగా Chepalapulusu రెడీ అయిపోయిందో. స్పైసీ స్పైసీగా చాలా బాగుంది కదా. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మీరు నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మరి మీకు ఈ chepala curry ఎలా అనిపించింది, నచ్చిందా? మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.